హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు నీట్గా వీడియో చేసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయినా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అని నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి బ్లాక్ బెంగాల్ జాతికి సంబంధించిన మేకలు పోతులు అనేది మనకి అమ్మకానికి ఉన్నాయి. బ్రీడర్స్ మేకలు అనేది మనకి అమ్మకానికి ఉన్నాయి. ఇవి ప్రెగ్నెన్సీతో ఉన్నాయి. ఇవి ఒక్కొక్క మేకలు బ్రీడర్స్ కలిపి అయితే మనకి రేట్ ఎంత అనేది అన్న చెప్పారు. కానీ ఆ రేటు చెప్పాలంటే రకరకాలుగా అన్న చెప్పున్నాడు. ఆ రేట్లన్నీ చెప్పాలంటే మనకి ఇక్కడ టైం అనేది సరిపోదు. కాబట్టి కింద టైటిల్లో అన్న నెంబర్ పెడతాను, అన్న నెంబర్కి కాల్ చేయండి. పూర్తి డీటెయిల్స్ అయితే అన్న చెప్తారు. కాబట్టి ఎవరైనా సరే ఈ బ్లాక్ బెంగాల్ జాతికి సంబంధించిన మేకలు కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్కి కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తెలంగాణ సిద్దిపేట దగ్గరలో ఉన్నాయి బ్రదర్. ఇది వచ్చేసి మనకి తెలంగాణ సిద్దిపేట దగ్గరలో ఉన్నాయి. కాబట్టి ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ ఈ జాతి కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే అన్న నెంబర్కి కాల్ చేస్తారంటే వాటి పూర్తి డీటెయిల్స్, ఇవి మేకలు అనేది ప్రెగ్నెన్సీతో ఉన్నాయి. ఆ రేట్ అనేది కూడా అన్న మీకు ఫోన్లో చెప్తారు. ఇవి ఆ అన్న చెప్పిన రేట్ నేను చెప్పాలంటే ఇక్కడ టైం అనేది మనకు సరిపోదు. కాబట్టి ఎవరైనా సరే కొనాలనుకున్నప్పుడు కింద టైటిల్ అన్న నెంబర్కి కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళి చూసి నచ్చితేనే తీసుకెళ్ళండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.